తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ మధ్య సినీ పరిశ్రమలో అడుగు పెడుతున్న కొత్త దర్శకులందరూ స్టార్ హీరోలతోనే సినిమాలు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. తమ తొలి సినిమా స్టార్ హీరోలతో చేస్తే ఆ క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇండస్ట్రీలో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చినట్లు అవుతుంది. దీంతో ఎంట్రీతోనే ఇండస్ట్రీలో తమదైన ముద్ర వేసిన వారు అవుతారు. ఆఫర్లు కూడా వెనువెంటనే వస్తాయి. అందుకే కొత్త డైరెక్టర్లు స్టార్ హీరోలతోనే సినిమాలు చేయాలన్న ఉద్దేశంతో వారిని దృష్టిలో పెట్టుకునే స్టోరీలు రాస్తారు. డైరెక్టర్ Srikanth Odela కూడా టాలీవుడ్లో గ్రాండ్ ఎంట్రీ ఇద్దామని అనుకున్నాడు. తన తొలి సినిమా రామ్ చరణ్తో చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఆల్రెడీ రామ్ చరణ్ చేసిన Rangasthalam సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన అనుభవం శ్రీకాంత్కి ఉంది. ఆ సమయంలోనే అతడు రామ్ చరణ్కి దగ్గరయ్యాడు. అప్పుడే చరణ్తో సినిమా చేసి గ్రాండ్ ఎంట్రీ ఇద్దామని భావించాడు. అలా ఫిక్స్ అయిన Srikanth Odela రామ్ చరణ్ని దృష్టిలో పెట్టుకొని దసరా స్టోరీ రాయడం మొదలుపెట్టాడు. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఇప్పుడు Nani తో దసరా చేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన శ్రీకాంత్ మొదట ఈ సినిమా స్టోరీని రామ్ చరణ్ని దృష్టిలో పెట్టుకునే రాశాడు. ఇక స్టోరీ సిద్ధం చేసుకున్న తర్వాత రామ్ చరణ్ని అప్రోచ్ అవ్వాలని శ్రీకాంత్ అనుకున్నాడు. అయితే రామ్ చరణ్తో తన తొలి సినిమా చేయడం చాలా కష్టమని డైరెక్టర్ Srikanth Odela ఆ తరువాత గ్రహించాడు. అదృష్టం బీభత్సంగా రాసి ఉంటేనే 100 మందిలో కేవలం ఒకరిద్దరికి మాత్రమే స్టార్ హీరోలతో డెబ్యూ సినిమా చేసే ఆఫర్ వస్తుంది. మిగతా వాళ్ళు మాత్రం తమ టాలెంట్ నిరూపించుకున్నాకే స్టార్ హీరోలతో సినిమా చేసే ఛాన్స్ పొందుతారు. కొత్త డైరెక్టర్లు స్టార్ హీరోల కంట్లో పడాలంటే ముందుగా ఒక మంచి సినిమా తీయాలి. డైరెక్టర్గా తమ టాలెంట్ చాటుకోవాలి. పెద్ద సినిమాలు కూడా తాము ఈజీగా హ్యాండిల్ చేయగలమని, తప్పకుండా హిట్ అందిస్తామనే నమ్మకాన్ని కలిగించాలి. అలా నమ్మకం కలిగించినప్పుడే కొత్త డైరెక్టర్లకు ఆటోమేటిక్గా వాటంతట అవే ఆఫర్లు వస్తాయి. స్వయంగా స్టార్ హీరోలే పిలిచి మరీ తమ కోసం ఒక మంచి స్టోరీ డెవలప్ చేయమని, ఒక సినిమా చేద్దామని చెప్తారు. ఈ విషయాన్ని గ్రహించిన తరువాత రామ్ చరణ్తో తన డెబ్యూ సినిమా చేయాలన్న ఆలోచనని Srikanth Odela విరమించుకున్నాడు. దీనికి తోడు ఆ సమయంలో రామ్ చరణ్ RRR సినిమాతో బిజీగా ఉండటం, శంకర్తో గేమ్ చేంజర్ ప్రాజెక్టు కూడా కమిట్ అవ్వడంతో రామ్ చరణ్తో దసరా సినిమా చేయడం దాదాపు అసాధ్యమని శ్రీకాంత్ అర్థం చేసుకున్నాడు. దీంతో తన డెబ్యూ సినిమా కోసం సరైన హీరోని వెతకడం మొదలుపెట్టాడు. అలా ఈ సినిమా ఆఫర్ రామ్ చరణ్ నుంచి చేజారిపోయింది. మొదటగా డైరెక్టర్ శ్రీకాంత్ ఈ సినిమా స్టోరీని నితిన్కి వినిపించాడు. అయితే నితిన్ సున్నితంగా ఈ ఆఫర్ని రిజెక్ట్ చేశాడు. శ్రీకాంత్ కొత్త డైరెక్టర్ కాబట్టి ఈ ప్రాజెక్టుని సరిగ్గా హ్యాండిల్ చేస్తాడో లేదోనన్న అనుమానంతో నితిన్ ఈ సినిమాను తిరస్కరించాడు. అప్పుడు శ్రీకాంత్ మరో ఇద్దరు హీరోలను సంప్రదించాడు. అయితే వాళ్ళు కూడా చేతులెత్తేశారు. ఫైనల్గా ఈ సినిమాకు Nani గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, సినిమా రిలీజ్ కావడం, బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం అంతా చకచకా జరిగిపోయింది. ఒకవేళ Srikanth Odela ఈ సినిమా స్క్రిప్ట్ని తీసుకొని రామ్ చరణ్ని సంప్రదించి ఉంటే రామ్ చరణ్ ఈ ప్రాజెక్ట్ ఓకే చేసేవాడా? లేదా ఆల్రెడీ Rangasthalam సినిమా చేశాడు కాబట్టి మళ్ళీ అలాంటి ప్రయోగం వద్దని రిజెక్ట్ చేసేవాడా? సరే, రామ్ చరణ్ సంగతి పక్కన పెడితే తమ వద్దకు వచ్చిన ఇంత మంచి ఆఫర్ను నితిన్తో పాటు ఆ ఇద్దరు హీరోలు ఎందుకు రిజెక్ట్ చేశారో అర్థం కావడం లేదు. ఒకవేళ ఈ సినిమా చేసి ఉంటే ఖచ్చితంగా ఇది వారి కెరీర్ని మలుపు తిప్పే సినిమా అయ్యుండేది.
అయిపోయి.